హాయ్ అండి, నేను మీ Rajini John. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు ఫిబ్రవరి 14th, నా జీవితంలో మర్చిపోలేని రోజు అన్నమాట ఈరోజు. ఎందుకంటే మా హస్బెండ్ నా జీవితంలోకి వచ్చిన రోజు ఈరోజు, మా పెళ్లి రోజు అండి ఈరోజు. ఈ విషయాన్ని మీతో పంచుకోవాలని నేను అనుకున్నానండి. అందుకనే ఈ వీడియో చేస్తున్నాము ఇవాళ. మమ్మల్ని బ్లెస్ చేయండి. మా Rajini John యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మల్ని ప్రోత్సహించండి ఫ్రెండ్స్. మీ రాజమండ్రి అమ్మాయిని మర్చిపోకండి. ఈరోజు రాజమండ్రిలో ఒక బ్యూటిఫుల్ ప్రదేశమైన ఒక ప్లేస్ని మీకు చూపిస్తున్నానండి నేను. అదే మన కంబాల పార్క్ అండి. మా రాజమండ్రిలో ఇది ఎంత బాగా చేశారంటే చాలా బాగా చేశారండి ఈ పార్క్ని. ఒకప్పుడు ఈ పక్క నుంచి వెళ్తున్నా సరే, ఈ పక్క నుంచి వెళ్తుంటే స్మెల్ తట్టుకోలేకపోయేవాళ్ళు. అలాంటిది ఎంత బాగా చేశారంటే ఈ పార్క్ని చాలా బాగా చేశారండి. చాలా బాగా డెవలప్ చేశారు. ప్రతిదీ కూడా చాలా నీట్గా చేశారండి. నేను అసలు రాజమండ్రిలో ఉండి ఇదే ఫస్ట్ టైం. ఇది చేసి చాలా రోజులు అవుతుంది ఈ పార్క్ని రెడీ చేసి. మేము ఇదే ఫస్ట్ టైం వెళ్ళాము. మా పెళ్లి రోజు సందర్భంగా మా హస్బెండ్ తీసుకెళ్లారండి. ఈ పార్క్ చూసినంతసేపు నాకు పాతది ఎలా ఉండేదో ఇప్పుడు ఎలా ఉందో అని చాలా ఆశ్చర్యం వేసింది నాకైతే. చాలా డెవలప్ చేశారండి, చాలా నీట్గా కూడా ఉంది. ఇందులో చాలా పిల్లలకి చాలా మంచి పెట్టారు. పిల్లలు ఆడుకోవడానికని ఉయ్యాళ్ళని అవి చాలా పెట్టారండి. చూడండి మీరు, పిల్లలు ఆడుకోవడానికి రిమోట్ కార్ అవి పెట్టారండి. రాజమండ్రిలో ఈ ప్లేస్ని ఇంత డెవలప్ చేశారు. ఇది సైక్లింగ్ అండి, రోప్ సైక్లింగ్. చాలా బాగుంది ఇక్కడ, చూడండి ఒకసారి. నాకైతే చాలా నచ్చిందండి. చూసినంతసేపు చాలా ఎంజాయ్ చేశాను నేను. మా వారు నైట్ తీసుకెళ్లారండి. పిల్లలు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. వారానికి ఒక్కసారన్నా ఇలా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో డిస్టర్బెన్స్ రాకోకుండా ఉంటాయండి. ఫ్యామిలీకి టైం ఇవ్వండి మీరు కొంచెం. బ్రదర్స్ సిస్టర్స్ ఫ్యామిలీస్కి టైం ఇవ్వండి కొంచెం. కొన్ని ఫోటో దిగడానికి కూడా కొన్ని ప్లేసెస్ పెట్టారండి వీళ్ళు, సెల్ఫీస్ దిగడానికి. ఇక్కడైతే మేము ఫొటోస్ దిగాము.
భార్యాభర్తల జీవితంలో అన్యోన్యంగా ఉండడానికి మనం కొన్ని పాటించాలండి. అవి నేను నాకు తెలిసిన మట్టుకు నేను చెప్తున్నాను, నేను పాటించినవి చెప్తున్నాను. మొదట భార్యాభర్తలకు ఉండవలసింది ప్రేమ ఉండాలండి. తర్వాత సర్దుకుపోయే గుణం ఉండాలి, ఓర్చుకునే మనస్తత్వం ఉండాలి. ఈ మూడు ఉన్నాయంటే ఎంత డిస్టర్బెన్స్ వచ్చినా మనం మళ్ళా కలిసిపోతాము. ఈ మూడు మట్టుకి మన జీవితంలో పాటించాలండి. భర్త బయట నుంచి ఎన్నో డిస్టర్బెన్స్తో వస్తాడండి కష్టపడి. ఇంట్లో ఉన్న ఆడోళ్ళు మనమే సర్దుకోవాలి. భర్త వచ్చే టయానికి ఏదో ఆ పిచ్చి నైటీలు వేసుకుని ఉండకుండా మంచి వంట చేసి మంచిగా రెడీ అయ్యి ఉండాలండి. భర్త వచ్చేటప్పటికి ఒక నెగిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి వాళ్ళకి, అప్పుడే బాగుంటుంది జీవితం. అలాగే బ్రదర్స్ కూడా ఇంటికి వచ్చిన తర్వాత ఒక అరగంట అయినా సరే భార్యతో టైం స్పెండ్ చేయాలండి. అప్పుడే వాళ్ళకి కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుంది. కొంచెం ప్రేమ చూపించండి మీరు భార్య మీద ఒక అరగంట. మీరు మార్నింగ్ నుంచి ఏమైతే చేశారో అవి తనతో పంచుకోండి. తనను అడగండి, మార్నింగ్ నుంచి ఏం చేసావమ్మా ఏంటి అనేసి. అలాగే ఒక అరగంట ఇద్దరు మనసు విప్పి మాట్లాడుకున్నారంటే డిస్టర్బెన్స్ అన్నవి రావండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక చిన్న టిప్ అన్నమాట ఇది, నేనైతే పాటిస్తున్నాను, అందుకని మీకు చెప్తున్నాను. నా పెళ్లి రోజు సందర్భంగా నేను ఈ చిన్న టిప్ చెప్తున్నానండి. పాటించిన వాళ్ళు కామెంట్ చేయండి. తర్వాత ఈ పార్కులో చిన్న చిన్న స్టాట్యూస్ పెట్టారండి, ఆకర్షణీయంగా కనబడడానికి. ఇవైతే చాలా బాగా పెట్టారు.
ఆగరా, వీడియో తీస్తున్నాను రా.
విజిట్ చేయలేని వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది. ఇక్కడ మన ఇండియన్ ఫ్లాగ్ మధ్యలో పెట్టారండి. నాకు ఇదైతే చాలా చాలా నచ్చింది. మొత్తం రాజమండ్రి ఆ ఏరియాకి అంతటికీ కూడా ఆ ఇండియన్ ఫ్లాగ్ చాలా బాగా కనిపిస్తుందండి. ఈ చుట్టుపక్కల మొక్కలు కూడా చాలా బాగా వేశారు. తర్వాత కూర్చోవడానికి ఇలాంటివి బెంచెస్ లాగా చాలా బాగా కట్టారండి. ఇవి కొంచెం దూరం నడిచేటప్పటికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా బాగున్నాయి ఇవి.
చూడండి ఒకసారి ఎంత బాగుందో. మధ్య మధ్యలో ఈ లైట్లు వేసారు వీళ్ళు, చాలా బాగున్నాయి. నాకైతే నచ్చిందండి. ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది. రాజమండ్రిలో ఒకటైన ఈ కంబాల పార్క్ని చూడలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూడండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మీరు. మా రాజమండ్రిలో ఉన్న ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయండి. ఆ ప్లేసెస్ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను చూపిస్తాను. ఈ మధ్యకాలంలో మా రాజమండ్రిని చాలా బాగా డెవలప్ చేశారండి. ఈ స్టాట్యూస్ చూసారా ఎంత బాగున్నాయో ఒకసారి చూడండి. ఇంకా ఇలాంటి ప్లేసెస్ చాలా ఉన్నాయండి మా రాజమండ్రిలో. నేను ఒక్కొక్క ప్లేస్ని మీకు చూపిస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా పెట్టారో, లైట్స్ అని స్టాట్యూస్ అని చూడండి ఎంత బాగా పెట్టారో. అక్కడ ఏమేమి ప్లేసెస్ ఉన్నాయో అవన్నీ ఇక్కడ ఒక బోర్డు కింద చేసి పెట్టారండి. బాగుంది ఐడియా అయితే చాలా బాగుంది, చాలా బాగా డెవలప్ చేశారండి. మేము నైట్ వెళ్ళడం వల్ల కొన్ని కొన్ని ప్లేసెస్ క్యామ్కే సరిగ్గా పడలేదండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే కనుక 5, 5:30 ఆ లోపు వెళ్తే వీడియోస్ కానీ ఫొటోస్ కానీ చాలా బాగుంటుంది. వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఆ టైంలో వెళ్ళండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మా పెళ్లి రోజు సందర్భంగా మా ఆయన గారు ఇక్కడికి తీసుకొచ్చారండి నన్ను. మేమైతే ఎంజాయ్ చేసాము బాగా. నెక్స్ట్ ఇక్కడ నుంచి మేము రెస్టారెంట్కి తీసుకెళ్లారండి మా వారు. ఇది నిన్నే పెట్టాలనుకున్నానండి నేను వీడియో, కాకపోతే నిన్న నాకు కొంచెం ఒంట్లో బాగోక ఈవినింగ్ వెళ్ళామండి బయటికి మేము. మా వారు మార్నింగ్ తీసుకెళ్తానన్నారు, నాకు కొంచెం ఒంట్లో బాగోక ఈవినింగ్ వెళ్ళామండి మేము బయటికి. అందువల్ల వీడియో లేట్గా పెట్టాం మేము.
ఇంకా మా రాజమండ్రిలో హ్యాపీ స్ట్రీట్ అని, ఫుడ్ స్ట్రీట్ అని చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయండి. ఆ ప్లేసెస్ అన్నీ మీకు నేను చూపిస్తాను మా వీడియోస్లోని. ప్లీజ్ అండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా వీడియోస్ ఎక్కడి వరకు వెళ్తున్నాయో కామెంట్ చేయండి. రాజమండ్రిలో ఏ ప్లేసెస్ చూపించాలో అవి కూడా కామెంట్ చేయండి. మనకి పార్కు ఎంట్రన్స్లోనే లేజర్ షో అని ఒకటి పెట్టారండి. అదైతే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అది మన రాజమండ్రిలో ఉన్న ఇంపార్టెంట్ ప్లేసెస్ గురించి భరత్ గారి వాయిస్ వస్తుందండి. అవి లేజర్ షో ద్వారా చూపిస్తున్నారు. అదైతే చాలా బాగుందండి. కానీ ఐడియా చాలా బాగుంది, నాకైతే నచ్చిందండి. చాలా మంది అక్కడ కూర్చుని అట్లానే చూస్తున్నారు. చాలా మంది ఎంజాయ్ చేస్తున్నారు దాన్ని చూసి. ఈ బిజీ బిజీ లైఫ్లో ఒక రిలీఫ్లా ఉంటుందండి ఇలాంటి టైం మనం స్పెండ్ చేసామంటే. కొన్ని పక్షులు కూడా పెంచుతున్నారండి ఇక్కడ. కోళ్ళని, పావురాలని పెంచుతున్నారండి ఇక్కడ. సెల్ఫీస్ దిగడానికి మట్టుకు చాలా మంచిగా సెట్ చేశారండి ఇక్కడ. కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఇక్కడ. మేమైతే చాలా ఎంజాయ్ చేసామండి. మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను నేను. ఒకసారి విజిట్ చేయండి. మా Rajini John యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట బెల్ కొట్టండి. ఇట్లు మీ రాజమండ్రి అమ్మాయి.
పాపికొండలలో పడవ ప్రయాణాలు కూడా ముఖ్యంగా రాజమండ్రి నుంచే మొదలవుతాయి. అయితే ప్రస్తుత రాజమహేంద్రవరం నగర పురపాలక సంస్థ ఆధ్వర్యంలో మరుగున పడిన లేదా ఇంకిపోతున్న చెరువుల పునరావాసంతో మన నగరం కొత్త హంగులు తెచ్చుకుంటోంది. అలాంటి ప్రయత్నమే కంబాల చెరువు పునరావాసం కూడా. కంబాల చెరువును ప్రకాశం జిల్లా కంభం పట్టణానికి చెందిన శ్రీ కంభం నరసింహారావు గారు నిర్మించి గోదావరి నది ఒడ్డున కంభం వారి సత్రాన్ని నిర్మించారు. మన నగర పురపాలక సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రోత్సాహంతో రాజమండ్రి ప్రజల ఆహ్లాదం కోసం ఉద్యానవనం కూడా నిర్మించింది. ఈ ఉద్యానవనం ఇక్కడి పరిసరాలతో రాజమండ్రి ప్రజలకు కంబాల చెరువు పార్క్ మరొక ప్రతిష్టాత్మక చిహ్నంగా మారింది.
మనలో ప్రతి ఒక్కరికి ఒక కథ.
ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు మన video. Thanks for the watching. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. మరిన్ని కొత్త వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట బెల్ కొట్టండి.